యేసయ్యా, యేసయ్యా.
మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా.
నిన్ను నమ్మినట్లు నేను
వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా, నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా, నీయున్న ప్రేమ నిధి, నిజమైన ధన్యత నాది. యేసయ్యా, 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 యేసయ్యా,
అందరూ కలిసి స్తోత్రం. యేసయ్యా. మేలు చేయక నీవు
ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా,
స్తోత్రం. యేసయ్యా,
యేసయ్యా.
ఆరాధించే వేళయందు
నేను హస్తములు తాకాయి నన్ను,
పశ్చాత్తాపము కలిగే నాలో,
నేను పాపినని గ్రహించగానే.
ఆరాధించే వేళయందు
నీ హస్తములు తాకాయి నన్ను, పశ్చాత్తాపము కలిగే నాలో, నేను పాపినని గ్రహించగానే.
నీ మేలకు
అలవాటయ్యే నీ పాదములు వదలకుంటే, నీ మేలకు అలవాటయ్యే నీ పాదములు
వదలకుంటే,
నీకిష్టమైన దారి
కనుగొంటి నీతో చేరి.
యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
మేలు చేయక నీవు
ఉండలేవయ్యా, ఆరాధించగా నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా.
పాపములు చేశాను నేను,
మీ ముందర నా తల ఎత్తలేను. క్షమించగలిగే నీ మనసు ఓ దాచింది నా ఆరాధనలో.
పాపములు చేశాను నేను,
నీ ముందర నా తల ఎత్తలేను.
క్షమించగలిగే నీ మనసు
ఓ దాచింది నా ఆరాధనలో.
నా హృదయము అంది, నీ కోవెలై మనలేనది నా హృదయము నీతో అంది, నీ కోవెలై మనలేనది అతిశయించెద నిత్యము నిన్నే కలిగినందున.
నీతో
యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా.
మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించగా నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించగా నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్తలేను. క్షమించగలిగే నీ మనస్సు ఓదార్చింది నా ఆరాధనలో.
పాపములు చేశాను
నేను, నీ ముందర నా తల ఎత్తలేను.
క్షమించగలిగే నీ మనస్సు
ఓదార్చింది నా ఆరాధనలో.
నా హృదయము
నీతో అంది, నీకు వేరై మనలేనని. నా హృదయము నీతో అంది, నీకు వేరై మనలేనని అతిశయించెద నిత్యము నిన్నే కలిగినందున. యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా. పరిశుద్ధుడు ఒక తండ్రి, నీకే స్తుతులు, స్తోత్రాలు, వందన. పాపం చేసి పాపంలో నా తండ్రి పడి కొట్టుమిట్లాడుతున్న మమ్మల్ని ఎదుట మాట్లాడుటకు, తలంచుటకు, నీ నామం ఉచ్చరించుటకు కూడా మాకు ఏ యోగ్యత లేదు నా తండ్రి. కేవలం నా తండ్రి అయ్యా, పలుమార్లు మమ్మల్ని క్షమించి కనికరిస్తూ ఉండగా ఆ మంచితనాన్ని, ఆ ప్రేమను ఆసరాగా తీసుకొనక నా విడిచిపెట్టి నిన్ను వెంబడించినట్లుగా మమ్మల్ని క్షమించి కృప చూపించి నాయన, నీ పాదాల వద్ద నాయన అయా శరణుజొచ్చి మమ్మల్ని కనికరించి కృప చూపించమని నీ పాదాల వద్ద సాగిలపడుతూ కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తూ యేసయ్య నామం పేరిట కొద్ది స్తుతి ఆరాధన పాద సన్నిధిలో సమర్పించి వేడుకుంటున్నా తండ్రి. ఆమేన్. Praise the Lord.